అని వ్రాయబడియున్నదనెను. మత్తయి సువార్త 4:4. ఏ సమయంలో అయినా నీవు విపత్తులను, శ్రమలను ఎదుర్కొన్నప్పుడు నీలో మొదటిగా స్పందించేది నీ మనసే. నీ ఆలోచనలలోనికి భయమును నీవు రానిచ్చినట్లయితే అది నిన్ను వశపరుచుకొని నీ శరీరములో ప్రతి భాగముపై దాని ప్రభావాన్ని చూపిస్తుంది. ఆ భయపు ఆలోచనలు వచ్చినప్పుడు దాని పరిమాణాన్ని, ప్రభావాన్ని వివరించటము మానుకో. దానిపైననే నీ ధ్యాస ఉంచి దానిని గూర్చి వివరించటము, ప్రకటించటము మానుకొని దానికి విరుద్ధముగా నీ విశ్వాసాన్ని ప్రకటించు. నీలో విశ్వాసాన్ని ఎలాగ క్రియారూపకంలోనికి తీసుకుని రాగలవు? హెబ్రీలకు రాసిన పత్రికలో దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది అని చెప్పబడినది. శత్రువు మనలను శోధించ ప్రయత్నించినప్పుడు యేసయ్య ఎలా స్పందించారో పై వాక్యంలో చూశాము. అని వ్రాయబడినది అనే జవాబును బట్టి దేవుని వాక్యాన్ని గట్టిగా ధ్యానించాలి. దేవుని వాక్యాన్ని నోటితో ఒప్పుకొనుట ద్వారా నీ విశ్వాసాన్ని క్రియరూపకంగా మార్చుకోగలవు. ఆయన వాక్యము జీవము గలది, సత్యమైనది. ఆయన వాక్యము నీ ఆయుధము. కనుక దేవుని వాక్యమును పరిశుద్ధ గ్రంథములో వెదికి ఆ వాగ్దానములను విశ్వాసముతో పట్టుకొని ప్రవచించు. ప్రార్థన చేద్దామా? తండ్రి, మీ వాక్యము మా పాదములకు దీపముగాను మా త్రోవకు వెలుగుగాను ఉంచినందులకు వందనములు. ఈ దినము నా ఆలోచనలన్నీ మీ పైననే వెయ్యాలని నిశ్చయించుకొంచున్నాను. మీ వాగ్దానములను ప్రకటించటము ద్వారా మీరు నా కొరకు సిద్ధపరిచిన విజయ మార్గంలో నేను జీవించాలని కోరుకొనుచు యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.